Hi friends, welcome back to my channel S S Farms. మన ఛానల్లో అప్లోడ్ చేసే వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అందరికంటే ముందుగా మీకు రావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి క్వాలిటీ కలిగిన పుంజనైతే సేల్ పెట్టడం జరిగింది. దీని యొక్క పూర్తి వివరాలు తెలియాలనుకుంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇక వీడియో వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముందుగా కోడి రంగు వచ్చేసి నల్లబొట్ల సేతువ. దీని యొక్క ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై నుంచి ఇరవై ఒకటి దాకా ఉంటుంది. ఇక బరువు వచ్చేసి రెండున్నర కేజీలు. ఇక దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే పదమూడు నెలలు. ఇది రెడీ టు ఫైట్ పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇక దీని యొక్క ధర చూసుకున్నట్లయితే మూడు వేల రూపాయలుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఇక దీని యొక్క అడ్రస్ చూసుకున్నట్లయితే గుడివాడ నుంచి బ్రదర్ అయితే మనకి వీడియో పంపించారండి. బ్రదర్ యొక్క కాంటాక్ట్ నెంబర్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోగలరు. ఇక ట్రాన్స్పోర్ట్ విషయానికి వచ్చినట్లయితే పాసిబుల్ ఉన్న ఏరియాస్ మాత్రమే ట్రాన్స్పోర్ట్ చేస్తానని బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. ఓకే ఫ్రెండ్స్, ఇది దీని ఫైటింగ్ చాలా తప్పని చాలా బాగుంటుందని బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే బ్రదర్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకొని తీసుకోండి. అలాగే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేషన్లో ఉంచండి. Thank you.